కుంభరాశి వారికి వృత్తి వ్యాపారాలలో మార్పులు ఏర్పడతాయి. కొంతమందిని నమ్మి అవకాశాల కోసం, ఆర్డర్ల కోసం మీ మీ టైంని మీరు వృధా చేసుకున్నారు అన్న తద్భావన ఎక్కువగా కలిగి ఉంటారు. నూతన వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. గృహ నిర్మాణ సంబంధమైన అంశాలు కాస్తంత నిదానంగా నెరవేరుతాయి. మీరు అనుకున్న సమయానికి అనుకున్న కాంట్రాక్టర్లు, తగినటువంటి రా మెటీరియల్, ఇతర ఇతర అంశాలు కాస్తంత ఆలస్యం అవటము, మీరు అనుకున్న పనులు సమయానికి జరగక కాస్తంత ఆలస్యంగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఏర్పడుతుంది. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో చిక్కుముడులు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కొంతమంది అవునని, కొంతమంది కాదని, ఒక వర్గం వారి మాట విని మీరు ఆ విధంగా వెళితే మరొకరికి కోపం రావటము, ఆ విధంగా తగాదాలు, వివాదాలు ఏర్పడటం మానసికంగాను శారీరకంగాను చాలా అలసట కలిగించే అంశంగా మారుతుంది. ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా మీ పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. అప్రమత్తంగా ఉండి నిదానంగా నిర్ణయం తీసుకొని వాటిని అమలుపరచండి. సాధ్యమైనంత వరకు తప్పొప్పులు, ఎవరు చెప్పింది వినాలి, ఎవరు చెప్పింది వినకూడదు అన్నదానికన్నా ధర్మం ఏమిటి, ఆచారం ఏమిటి అన్నది ఆ విధంగానే మీరు పట్టుకొని నడవగలిగితే మీకు సర్వదా శ్రేయస్కరంగా ఉంటుంది.
కొత్త పరికరాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పట్ల అవగాహన మరింతగా పెంచుకుంటారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు లేత గంధం రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించుకోండి.